వైసీపీ హయాంలో హత్యా రాజకీయాలు చేశారని టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. 2020 మార్చి 11న స్థానిక ఎన్నికల్లో నామినేషన్ వేసేవారిని పిన్నెల్లి అనుచరులు భయభ్రాంతులకు గురిచేశారని తెలిపారు. పిన్నెల్లిపై ఫిర్యాదు చేసేందుకు బోండా ఉమతో కలిసి మాచర్లకు వెళ్తే తమపై హత్యాయత్నం చేశారని గుర్తు చేశారు. ఈ ఘటనపై కేసు పెట్టేందుకు వెళ్తే అప్పటి ఎస్పీ ఫిర్యాదు తీసుకోలేదన్నారు. అందుకే ఇప్పుడు పల్నాడు ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు బుద్ధా వెంకన్న తెలిపారు. నిందితుడు తురాకా కిషోర్, సూత్రధారి పిన్నెల్లికి శిక్ష పడే వరకు రాజీలేని పోరాటం చేస్తానని బుద్ధా వెంకన్న స్పష్టం చేశారు.
మేము ఒక మంచి పని కోసం చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పంపించారు. ఆ మంచి పని చేయడం కోసం వచ్చాను తప్ప అసలు నామినేషన్ల దగ్గరుండి వేయించడం కోసం కూడా కాదు. కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే అరే నియోజకవర్గానికి కాపలాగా ఉండాల్సినటువంటి ఈ పిల్లి రామకృష్ణారెడ్డి మమ్మల్ని చంపితే మున్సిపల్ చైర్మన్ పదవిస్తానని ఏలం పాట పాడాడంటే ఇలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్య తిరగడానికి అర్హులు కాదు. ఈ కేసులో నేను పెట్టినటువంటి కంప్లైంట్ కానీ, ఆ రోజు మా మీద దాడి చేసినటువంటి విజువల్స్ కానీ అన్నీ ఉన్నాయి, సాక్ష్యాధారాలతో సహా. సార్, ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాం. మా మీద దాడి జరిగిన రోజే మేము చెప్పాం. అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని ఎన్నాళ్ళు కాపాడారు కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి తుర్కా కిషోర్ అండ్ అదర్స్. అసలు ఆ తుర్కా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా ఈ ఏలంపాటు భాగవతం కూడా బయటకు వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్ను ఒకటే అడుగుతున్నా, నీకు ముంజేతికి మీసమున్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీరపుత్రుడివే అయితే నువ్వు చేసిన పని నువ్వు ఒప్పుకో. లేదు నీ డిఎన్ఏలో మార్పు ఉందనుకుంటావా చెప్పకో, అయినా సరే కేసులు దీన్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఈ కేసులో పిన్నెల్లి ఓరా పిల్లి రామకృష్ణారెడ్డికి, తురకా కిషోర్కి, ఆ దాడిలో పాల్గొన్నటువంటి వ్యక్తులకి శిక్షలు పడేదాకా కూడా రాజీ లేని పోరాటం చేస్తానని తెలియజేస్తాను.